ఇనాం భూముల్ని పంతొమ్మిది వందల యాభై ఐదు తర్వాత కొంటే వాటికి ఆధీన ధృవీకరణ పత్రం అంటే ఓఆర్సీ పొందే హక్కు లేదా అందుకు దరఖాస్తు చేసుకునే హక్కు లేదని హైకోర్టు త్రిసభ్య ధర్మాసనం ఇటీవల తీర్పు వెలువరించింది. గతంలోనూ ఇదే అంశంపై వేర్వేరు తీర్పులు వెలువడ్డాయి. తాజాగా త్రిసభ్య ధర్మాసనం ఈ విషయంపై ఓ స్పష్టతను ఇచ్చింది. ఇనాం రద్దు చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదులో వచ్చిందని, ఆ తర్వాత ఇనాం భూములు కొనుగోలు చేస్తే వారికి ఓఆర్సీ హక్కు పొందే హక్కు చట్టంలో లేదని తీర్పును వెలువరించింది. అయితే ఈ అంశాలపై అనేక సందేహాలు ప్రస్తుతం నెలకొంటున్నాయి. ఇనాం భూములు కొనుగోలు చేసిన వారి హక్కులు ఏమవుతాయి? ఇప్పటికీ ఓఆర్సీ రాని వారి పరిస్థితి ఏమిటి అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఈ క్రమంలో అసలు ఇనాం భూములు అంటే ఏంటి? వీటిని ఎవరికి ఎందుకు ఇచ్చారు? ఈ భూములకు సంబంధించి ఉన్న చట్టం ఏమిటో నిపుణులు సునీల్ గారి మాటల్లో తెలుసుకుందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ఇటీవల తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇనాం భూముల విషయమై గౌరవ హైకోర్టు ఒక కీలకమైన తీర్పు వెలువరించింది. నలభై ఐదు పేజీల ఉత్తర్వు సారాంశం ఏంటంటే, ఇనాం భూములని కొనుగోలు చేసిన వ్యక్తులకి ఓఆర్సీ ఇవ్వటానికి వీల్లేదు, ఓఆర్సీ లేని ఇనాం భూములని అమ్మే హక్కు లేదు, అలా కొనుగోలు చేస్తే ఓఆర్సీ పొందడానికి అవకాశం లేదు అని చెబుతూ ఈ కీలకమైన తీర్పు ఫుల్ బెంచ్ ముగ్గురు జడ్జిల ధర్మాసనం ఈ తీర్పును వెలువరించడం జరిగింది. దీనిపైన ఇప్పుడు మనం ఈ రోజున మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చాలా కీలకమైన తీర్పు, దీని మీద చాలా సందేహాలు ఉన్నాయి. ఇనాం భూములు కొనుగోలు చేసిన వాళ్ళ హక్కులు ఏమవుతాయి? ఇప్పటికే ఓఆర్సీ రాని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఓఆర్సీ వచ్చింది కానీ కొనుగోలు చేసిన తర్వాత ఓఆర్సీ తెచ్చుకున్నాము, ఇప్పుడు ఆ భూములు ఉంటాయా పోతాయా, హక్కులు పోతాయా, ఈ భూములన్నీ ప్రభుత్వపరం అయిపోతాయా? కొంతమందికి అయితే ఓఆర్సీ రాకుండానే పట్టదారు పాస్ పుస్తకం టైటిల్ డీడ్ వచ్చేసింది, రెవెన్యూ రికార్డులో పేర్లు నమోదు అయిపోయినాయి, ఇప్పుడు ఓఆర్సీ లేదు కాబట్టి ఆ భూములన్నీ నిషేధ జాబితాలో ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ ఓఆర్సీ తెచ్చుకోవాల్సిన పరిస్థితి. రకరకాల సమస్యలు ఉన్నాయి ఇనాం భూములకు సంబంధించి. ఎంత లేదన్నా ఎనిమిది తొమ్మిది లక్షల ఎకరాల ఇనాం భూమి తెలంగాణ ప్రాంతంలో ఉంది. ఇప్పటి వరకు ఒక లక్ష పద్దెనిమిది వేల ఓఆర్సీలు జారీ అయినట్టుగా ప్రభుత్వ గణాంకాలు చెబుతున్నాయి. దాదాపుగా ఆరు లక్షల ఎకరాలకు సంబంధించి ఇంకా లక్ష నుంచి రెండు లక్షల ఎకరాల భూమికి ఓఆర్సీ ఇవ్వాల్సింది ఉంది. ఇప్పటి వరకు ఇచ్చిన ఓఆర్సీలలో కూడా కొనుగోలు చేసిన వాళ్ళు పొందిన ఓఆర్సీలు కూడా ఉన్నాయి. ఈ అన్ని అంశాలకు సంబంధించి మనం ఈ రోజున వివరంగా మాట్లాడుకుందాం. దాదాపు తొమ్మిది లక్షల ఎకరాలు రెండు మూడు లక్షల మందికి సంబంధించిన అంశం కాబట్టి ఈ ఇనాం భూములు ఏంటి, ఎవరికి ఓఆర్సీ ఇస్తారు, ఇనాం భూములకు హక్కులు పొందాలంటే ఎలా, ఇనాం భూములు కొనుగోలు చేయొచ్చా, ఇప్పుడు తెలంగాణ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల యొక్క ప్రభావము ఇనాం భూములు కొనుగోలు చేసిన వారి మీద ఏ విధంగా ఉంటుంది అనే అన్ని విషయాలని చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఏమిటి ఇనాం భూములు, వేటిని ఇనాములు అంటాం, దీనికి సంబంధించి ఉన్న చట్టం ఏంటి? ఇనాం ఆ పేరులో ఉంటుంది గిఫ్ట్. ఏదో ఒక సేవ చేసినందుకో లేదా ఏ సేవ చేయకపోయినా సరే కళాకారులకు కానీ ఇతరులకు కానీ వాళ్ళ కళలకు గుర్తింపుగా కావచ్చు, అప్పుడున్న నిజాం రాజ్యంలో కానీ సంస్థానాలు కానీ జాగీర్లు కానీ కొంతమంది వ్యక్తులకు ఇచ్చిన భూములే ఇనాం భూములు. ఊళ్ళలో రకరకాల కుల వృత్తుల వాళ్ళు ఉంటారు. ఆ కుల వృత్తి చేసినందుకు ఇనాములు వచ్చినాయి, దేవుడికి సేవ చేసినందుకు, రకరకాల సేవలు అందించినందుకు ప్రభుత్వం నుంచి రాజ్యం నుంచి ఈ ఇనాం భూములు వచ్చాయి. కొంతమంది కళాకారులకి చేతి వృత్తుల వాళ్ళకి కూడా ఇనాములు ఇవ్వటం జరిగింది. అట్లా తెలంగాణలో ఒక అంచనా ఏంటంటే ఎనభై మూడు వేల మందికి ఇనాములు ఇవ్వటం జరిగింది. ఎనభై మూడు వేల ఇనాందారులు ఉన్నారు, దాదాపుగా ఎనిమిది లక్షల ఎకరాల భూమికి సంబంధించి. ఈ ఇనాములన్నీ కూడా పంతొమ్మిది వందల యాభై ఐదులో రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసింది. ఈ ఇనాముల రద్దు అనేది కేవలం ఒక తెలంగాణ రాష్ట్రం మాత్రం కాదు, అప్పుడున్న ఉమ్మడి రాష్ట్రం మాత్రమే కాదు. ఈ ఇనాముల రద్దుతో పాటుగా భూ సంస్కరణలో భాగంగా ఎవరైతే భూమి దున్నుకుంటున్నారో వారే ప్రభుత్వానికి నేరుగా పన్ను కట్టకుండా మధ్యంతర వ్యవస్థ, ఇంటర్మీడియరీస్ అంటాం. అది ఇనాములు కావచ్చు, జాగీర్లు కావచ్చు, మహల్లు, ముఠాసు, ఎస్టేట్సు, రకరకాల పేర్లతోటి దేశంలో వివిధ రాష్ట్రాలలో వేల ఎకరాల భూమి ఇలాంటి మధ్యవర్తుల చేతిలో, మా ఈ ఇంటర్మీడియరీస్ చేతిలో ఉంది. వారు భూమి సాగు చేసుకోరు, భూమి దున్నుకున్న వాళ్ళు ఇంకెవరికో ఉంటారు. వారు ఆ భూమిని కౌలుకి ఇవ్వటం ఇతరుల సాగులో ఉంటుంది. ఆ దున్నుకునే వ్యక్తి ఈ ఇనాందారులకు, మా ఎస్టేట్ హోల్డర్స్కో, జాగీర్దారులకు పన్ను కడతారు. వీరు ప్రభుత్వానికి తిరిగి కొంత డబ్బు చెల్లిస్తూ ఉంటారు. ఇలాంటి వ్యవస్థ ఉండకూడదు. ఎవరైతే వాస్తవంగా భూమి దున్నుకుంటున్నారో దున్నుకునే వాడికే పట్టా ఉండాలి. అందుకోసమే ప్రభుత్వాలు చాలా సంస్కరణలు తీసుకొచ్చి ఇలాంటి ఇంటర్మీడియరీ వ్యవస్థను పూర్తిగా రద్దు చేయటం జరిగింది. అందులో భాగంగా జాగీర్లు రద్దయినాయి, ఎస్టేట్లు రద్దయినాయి, ఇనాములు కూడా రద్దయినాయి. తెలంగాణ ప్రాంతంలో పంతొమ్మిది వందల యాభై ఐదులో ఈ ఇనాం రద్దు చట్టం వచ్చింది. ఆ చట్టం ఏమంటుందంటే ఈ ఇనాం రద్దు చట్టం అమల్లోకి వచ్చిన నాటి నుంచి ఇనాం భూములన్నీ ప్రభుత్వ భూములు అయిపోతాయి. అంటే ఆ ఎనిమిది లక్షల ఎకరాల ఇనాం భూమి ఏదైతే ఉందో పంతొమ్మిది వందల యాభై ఐదులో ఇనాం భూములన్నీ ప్రభుత్వ భూములుగా మారిపోయాయి.
మరి అంత భూమి ప్రభుత్వ భూమి అయిపోతే దున్నుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎవరైతే వాస్తవంగా ఆ భూమి సాగు చేసుకుంటున్నారో వారి హక్కులు ఏమవుతాయి? ఎవరైతే ఇనాందారులు ఉన్నారో వారికి వాళ్ళ భూమి మీద ఏమైనా హక్కు వస్తుందా? వీటన్నిటికీ ఈ ఇనాం చట్టం ఏమంటుందంటే, ఒక ఐదు రకాల కేటగిరీలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు ఈ ఇనాం భూమికి ఓఆర్సి పొందవచ్చు. ఓఆర్సి అంటే ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికెట్. ఈ ఓఆర్సి ఎవరైతే పొందుతారో ఆ ఓఆర్సి వచ్చిన తర్వాత కొంత ప్రీమియం ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుంది. చాలా తక్కువ అమౌంట్ ఉంటుంది దాంట్లో. ఆ ఓఆర్సీలో రాస్తారు ఎంత ప్రీమియం కట్టాలో. ఆ డబ్బు చెల్లిస్తే ఆ భూమిపై పట్టాదారు పాస్ పుస్తకం టైటిల్ డీడ్ జారీ చేస్తారు. ఓఆర్సీ వచ్చిన తర్వాత ఆ భూములు పట్టా భూములతో సమానం, అమ్మకాలు కొనుగోలు చేయడానికి అనుభవించడానికి పట్టా భూములతో సమానంగా అన్ని హక్కులు అనుభవించవచ్చు. ఈ ఐదు రకాల కేటగిరీ వాళ్ళకి మాత్రమే ఓఆర్సీలు ఇస్తారు. ఓఆర్సీ పొందడానికి కొన్ని అర్హతలు ఉంటాయి, వాటి గురించి కూడా మాట్లాడదాం. ఎవరు ఈ ఐదు కేటగిరీల వ్యక్తులు అనే అంశాన్ని కూడా మనం ఇప్పుడు చర్చిద్దాం. ఏ ఐదు కేటగిరీల వ్యక్తులు ఓఆర్సీ పొందడానికి అవకాశం ఉంటుంది? ఈ రోజున గౌరవ హైకోర్టుకు వెళ్ళిన అంశం ఏంటంటే, ఎవరైతే ఈ ఇనాం భూములని ఓఆర్సీ రాకముందే కొనుగోలు చేసిన వ్యక్తులు ఉన్నారో, ఇనాందారుల నుంచి కొనుగోలు చేసిన వ్యక్తులు, ఈ కొనుగోలు చేసిన వ్యక్తి కూడా ఓఆర్సీ కోసం దరఖాస్తు పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా? రికార్డు ప్రకారం పలానా ఎల్లయ్య అనే వ్యక్తి ఇనాందారుగా ఉన్నాడు, ఒక నాలుగు ఎకరాల భూమి. ఆ ఎల్లయ్య అనే వ్యక్తి ఓఆర్సీ తెచ్చుకోకుండానే తన భూమిని ఒక రెండు ఎకరాలు నాకు అమ్మారు. కొనుగోలుదారుడిగా ఇప్పుడు నేను ఓఆర్సీకి దరఖాస్తు పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా? చాలా సందర్భాలలో రెవెన్యూ యంత్రాంగం ఎవరైతే కొనుగోలుదారు ఉంటాడో ఆయనకు అమ్మిన వ్యక్తికి కనుక అర్హత ఉంటే ఇనాం చట్ట ప్రకారం కొనుగోలు చేసిన వ్యక్తి కూడా లింకు కుదిరితే వాళ్ళకు కూడా ఓఆర్సీలు ఇచ్చారు. చాలా సందర్భాల్లో గౌరవ హైకోర్టు అలా ఇవ్వచ్చు అని కూడా చెప్పిన తీర్పులు ఉన్నాయి. ఇనాం భూములని కొనుగోలు చేసిన వ్యక్తి కూడా ఓఆర్సీ కోసం దరఖాస్తు పెట్టుకోవచ్చు, ఓఆర్సీ పొందొచ్చు అని గౌరవ హైకోర్టు కొన్ని సందర్భాల్లో చెప్పింది. అంతేకాదు, ఓఆర్సీ రాకముందే భూములు అమ్మడానికి ప్రభుత్వం అనుమతి ఏమీ అవసరం లేదు, ఇనాందారులు ఆ భూములు అమ్ముకోవచ్చు, కొనుగోలు చేసిన వ్యక్తి ఓఆర్సీ పొందొచ్చు అన్నారు. మరికొన్ని సందర్భాల్లో భిన్నమైన తీర్పు వచ్చింది, అట్లా అమ్మడానికి వీల్లేదు. పంతొమ్మిది వందల యాభై ఐదు ఎప్పుడైతే చట్టం వచ్చిందో అప్పుడు ఈ ఇనాం భూములన్నీ ప్రభుత్వ భూములు అయిపోయినాయి. ప్రభుత్వ భూమి మళ్ళా పట్టాగా మారాలి అంటే ఓఆర్సీ వచ్చిన తర్వాతే పట్టా భూమి అవుతుంది. మరి ఓఆర్సీ రాకముందు అది ప్రభుత్వ భూమి కదా, ప్రభుత్వ భూమిని ఎట్లా విక్రయిస్తారు? అలాంటి విక్రయాలు చెల్లవు. ఒకవేళ ఎవరైనా కొనుగోలు చేసినా ఓఆర్సీ ఇవ్వడానికి వీలు లేదు అని మరికొన్ని తీర్పులు వచ్చాయి.
ఈ గందరగోళం నేపథ్యంలో ఈ అంశాన్ని తేల్చాల్సిందిగా ఒక ఫుల్ బెంచ్కి ఈ అంశం రిఫర్ చేయటం జరిగింది. ముగ్గురు జడ్జిలు ఉన్న ధర్మాసనం దీని మీద లోతైన విచారణ చేశారు. చాలా కాలం వాదనలు జరిగిన తర్వాత కొద్ది రోజుల క్రితమే ఈ అంశం మీద ఒక డీటెయిల్డ్ తీర్పు, ఒక సుదీర్ఘమైన ఉత్తర్వులు ఇచ్చుకుంటూ బా గౌరవ హైకోర్టు చెప్పిన మాట ఏంటంటే, కొనుగోలు చేసిన వ్యక్తి ఓఆర్సీకి దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం లేదు, అలాంటి వ్యక్తులకి ఓఆర్సీ ఇవ్వకూడదు, ఓఆర్సీ రాకుండానే ఇనాం భూములని అమ్మటానికి వీలు లేదు అనే ఒక స్పష్టతని హైకోర్టు తీర్పు ఇవ్వటం జరిగింది.